నమస్కారం అండి. నిన్న tdp కేంద్ర కార్యాలయంలో మంత్రి nara lokesh జోనల్ కోఆర్డినేటర్లతోటి సమావేశం నిర్వహించారు. అయితే దీంట్లో ప్రధానంగా nara lokesh పార్టీలో ఎమ్మెల్యేలపై కొంచెం అసహనం వ్యక్తం చేశారు. ఎవరైతే నియోజకవర్గంలో కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించటం లేదంటూ, అలాగే ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ డే నిర్వహించట్లేదని వారిపై నోటీసులు జారీ చేశారు. వారికి మొత్తం 23 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు ఉన్నారని స్వయంగా నారా లోకేషే చెప్పారు. tdp గవర్నమెంట్ ఏర్పడి ఇప్పటికి 18 నెలలు గడుస్తుంది. ఇన్ని 18 నెలల్లో ఎంతమందికి నోటీసులు ఇచ్చారు, ఎంతమందిపై చర్యలు తీసుకున్నారు అనే దానికి సమాధానం ఉందా? ఎప్పుడు నోటీసులు ఇవ్వటం నోటీసులు ఇవ్వటం అనేది టీడీపీకి ఊత పదంలాగా మారిపోయింది. ప్రతిసారి ఒక ఎమ్మెల్యే ఒక వ్యవహారంపై ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా మాట్లాడితే నోటీస్ ఇవ్వటం, వివరణ తీసుకోవటం, ఆ తర్వాత ఏమైందో ఎవరికి తెలియదు. అది ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక ఎంపీ కావచ్చు, ఒక చిన్న స్థాయి కార్యకర్త అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే కార్యకర్త ఎవరైనా కావచ్చు, ఎంతమందిపై చర్యలు తీసుకున్నారు? గత నెల క్రితం కూడా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకి నోటీస్ ఇచ్చారు, వివరణ తీసుకున్నారు. క్రమశిక్షణ కమిటీ ముందు వచ్చి వివరణ తీసుకున్నారు. విజయవాడ ఎంపీ కేశినేని నానిని కూడా నోటీస్ ఇచ్చి వివరణ తీసుకున్నారు. క్రమశిక్షణ కమిటీ ముందు ఆ రిపోర్ట్ కూడా chandrababuకి ఇచ్చారు. మరి అదేమైంది? ఎప్పుడు నోటీసులు నోటీసులు నోటీసులు, దాని విలువకే అర్థం లేకుండా పోతుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఆ నోటీసులకి రిజల్ట్ ఉంటే దానికి విలువ ఉంటుంది. ఎప్పుడు నోటీసులు ఇచ్చాం, వివరణ తీసుకోండి అని ఒక ప్రెస్ మీట్లో ఇలా మాట్లాడి తర్వాత దాని ఫలితం శూన్యం అవుతుంటే అది పార్టీకి నెగిటివ్గా మారే అవకాశం ఉంటుంది. 134 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు టీడీపీకి. ఈ 18 నెలల్లో ఎంతమంది పార్టీ లైన్ దాటి మాట్లాడారు ప్రెస్ మీట్లో, వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు? కేవలం నోటీసులు, వివరణ, క్రమశిక్షణ కమిటీ, chandrababu రాగానే డిసైడ్ చేస్తారు అనేదే చర్చ. chandrababu ఎవరి మీద సరైన యాక్షన్ తీసుకున్న చర్యలు కూడా లేవు. నోటీసులు ఇచ్చాక ఏం చేస్తారు? వివరణ తీసుకుంటారు. ఆ తర్వాత ఏముంటుంది? ఇంకోసారి పరిస్థితి రిపీట్ కాకుండా చూసుకోండి అని చెప్తారు. 10 రోజుల క్రితం కూడా nara lokesh నిర్వహిస్తున్న prajadarbarకి రాష్ట్రం నుంచి నలుమూల స్థాయిలో ఎక్కువ మంది వాళ్ళు సమస్యను చెప్పుకోవడానికి వస్తున్నారు. దీనికి కారణం కేవలం ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో ప్రజా దర్బార్ని నిర్వహించకపోవటమే అంటూ గతంలో చెప్పారు. అయినా కానీ నిన్న nara lokesh నిర్వహించిన ప్రజా దర్బార్కి అంతే స్థాయిలో వచ్చారు.
ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా prajadarbar నిర్వహించలేదని మీరే చెప్తున్నారు. మరి నోటీసుల ద్వారా మీరు సాధించింది ఏమిటి? వివరణ తీసుకున్న తర్వాత మీరు వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఇది ఒక చాలామంది టీడీపీలోనే ఒక అసంతృప్తిగా ఉన్నది. ఎప్పుడు కూడా అవే మాటలు, నోటీసులు, వివరణ, క్రమశిక్షణ కమిటీ, ఎప్పుడు ఇలాంటివైనా చర్యలు తీసుకునేది ఏమైనా ఉందా అనేది టిడిపిలో చూడాల్సి ఉంది.